నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వినిపించే ప్రతి కథ మీ మనసుని హత్తుకునే అందమైన ప్రేమ కథ. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ప్రియసఖి యాభై ఒకటో భాగం. నువ్వు ఆ పనికి పనికి వస్తావా లేదా అన్నది పట్టించుకోవడమేనా జనాల పని? కోపంగా అడిగాడు హేమంత్. ఎప్పుడూ జరిగేదదే. సమస్యల్లో మునిగి ఉన్నవాడికి అది ఈదడం తన వల్ల కాదని, బ్రతుకు అంతం కావడమే సబబని అనిపిస్తుంది. పక్కన నిలబడిన వాడికి ఓస్ అదో పెద్ద సమస్య అనిపిస్తుంది. ఆ సమస్య నీ ప్రాణం కన్నా విలువైనదా సుధా? కుర్చీలో నుంచి లేచి నిలబడి అడిగాడు హేమంత్. నీకు అర్థం కావడం లేదు హేమ, ఆ సమస్య బయటికి వస్తే పరువు పోతుంది. నేను తలెత్తుకు తిరగలేను. అప్పుడు సుచి బ్రతుకేమవుతుంది? కళ్ళలో సన్నటి నీటి పొర కమ్ముకోగా అడిగాడు సుధాకర్. నువ్వు చస్తే ఏమవుతుందో అదే అయ్యేది, కోపంగా అన్నాడు హేమంత్. అతనికి రేణు మీద సుధాకర్ మీద విపరీతమైన కోపంగా ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా చనిపోయిన రాజేశ్వరీదేవి మీద, ఆవిడ ట్రాప్లో ముక్కుసూటిగా వెళ్ళి పడిన తన మీద విపరీతమైన కోపంగా ఉంది అతనికి. అతని కోపం చూసి బెదిరాడు సుధాకర్. గతం గత అంటారు కానీ గతం యొక్క ప్రభావం ప్రస్తుతం మీద ఎంత భయంకరంగా పడుతుందో రేణు సుధాకర్లను చూస్తే తెలుస్తోంది. నీ మగతనం నిరూపించుకోవడానికి బోలెడు దారులున్నాయి, అందులో చావు మాత్రం కాదు. ఎందుకంటే నీ చావు రేణు కరెక్ట్ అని రుజువు చేస్తుంది. ఇడియట్! కోపంగా బెడ్ని బలంగా తన్ని అన్నాడు హేమంత్. హేమంత్ అలా బ్యాలెన్స్ కోల్పోవడం ఎప్పుడూ చూడలేదు సుధాకర్. తాగి భార్యని కొట్టడం మగతనమా, లేక భార్య చెప్పిన మాటలు నమ్మి నీకు కూతురు పుట్టిందో కొడుకు పుట్టాడో కూడా తెలుసుకోకపోవడం మగతనమా? నీ మీద ఆధారపడిన చెల్లెలు, స్నేహితులు, అన్నిటికన్నా ముఖ్యంగా వర్కర్స్, వీళ్ళెవరూ ముఖ్యం కాదు నీకు. నీ పెళ్ళాంతో నువ్వు పడుకోగలవా లేదా అనేది రుజువు చేసుకోవడం ముఖ్యం, అవునా? కోపంగా సుధాకర్ మొహంలో మొహం పెట్టి అడిగాడు కఠినంగా. అతని మొహం తెల్లగా పాలిపోయింది హేమంత్ ఆవేశానికి, అతను అడిగిన ప్రశ్నలకి. సింపుల్గా ఆమెకి మిస్క్యారేజ్ ఎక్కడ అయిందో కనుక్కుని హాస్పిటల్కి వెళ్ళి కనుక్కుంటే సరిపోయేది. ఆ ఆలోచన బుర్రలో ఉండాలంటే ఆ బుర్రని మత్తు ఆవరించుకుని ఉండకూడదు. నీ గురించి తెలుసు కనుకే రేణు నీకు నిజం చెప్పలేదు, సుధాకర్కి దూరంగా వెళ్తూ అన్నాడు హేమంత్. నిజమా? ఏం నిజం? అప్పటికి కొంత మాట బయటికి వచ్చింది సుధాకర్కి. నీకు నాలుగేళ్ల కూతురుంది, అది మా కూతురుగా పెరుగుతోంది, సుచిని కలుపుకుంటూ చెప్పాడు.
సుధాకర్ శరీరం మొత్తం వణికింది. అతను బెడ్ దిగబోయాడు. ఫ్రాక్చర్ అయిన కాలు, చెయ్యి, రిబ్ కేజ్ అతనికి సహకరించలేదు. హేమ, ఇలా దగ్గరికొచ్చి చెప్పరా హెల్ప్లెస్గా అన్నాడు. ఫ్రెండ్ని ఆ స్థితిలో చూసిన హేమంత్కి కళ్ళలో నీళ్లు తిరిగాయి. అతని దగ్గరికి వచ్చి తిరిగి కుర్చీలో కూర్చుంటూ విషయం మొత్తం చెప్పాడు. నోరు తెరుచుకుని విన్నాడు సుధాకర్. నేను నేను రాధికని చూడొచ్చా? నా కూతురిని అనే సాహసం చెయ్యలేక పేరు వాడాడు సుధాకర్. అది సుచి రాధిక నిర్ణయించాలి సుధా. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి. నేనెప్పుడూ నీకు అనుకూలంగానే మాట్లాడతాను. ఎలాంటి పార్షియాలిటీ లేకుండా డెసిషన్ తీసుకునేది సుచి, తనతో మాట్లాడు చెప్పాడు హేమంత్. ఇంతలో డోర్ మీద చిన్నగా తట్టిన శబ్దం కావడం, మెల్లగా తెరుచుకోవడం ఒకేసారి జరిగాయి. ముందుగా సుచి అడుగుపెట్టింది లోపలికి, వెనకే ధాత్రి. సుచి హేమంత్ని తన అన్నయ్యని పరిశీలనగా చూసింది. హేమంత్ మొహం చాలా సీరియస్గా ఉంది. సుధాకర్ కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. అంటే రాధిక గురించి అతనికి తెలిసిపోయిందన్నమాట అనుకుంది సుచి. హేమంత్ దగ్గరికి వచ్చి నిలబడింది సుచి. సుచి అని ఆపేశాడు సుధాకర్. అతనికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. హేమంత్ సుచి కలుసుకుని ఉండకపోతే తనకి ఈ విషయం ఎప్పటికీ తెలిసేది కాదు. సుచి ఒంటరిగా తన భుజాల మీద ఎంత బర్డెన్ మోస్తుందో మెల్లమెల్లగా మత్తు వదిలిన అతని మనసుకి అర్థమైంది. సుచి మౌనంగా వెళ్ళి అన్నగారిని కౌగిలించుకుంది. నాకొక మాటిస్తావా? కొన్ని క్షణాల తర్వాత అన్నగారి పక్కన బెడ్ మీద కూర్చుంటూ అడిగింది. చిన్నప్పటి నుంచి ఆ అన్నాచెల్లెళ్ళిద్దరి మధ్య ఉన్న ఒప్పందం ప్రకారం ఒకరికొకరు చేసుకున్న ప్రామిస్ని ఫుల్ఫిల్ చేయాలి. చెప్పు సుచి, ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ అన్నాడు. బాగా ఆలోచించుకో, బలవంతమేమీ లేదు. కానీ ఒకసారి మాట ఇచ్చాక నిలబెట్టుకుని తీరాలి, స్థిరంగా అంది సుచి అన్నగారి కళ్ళలోకి చూస్తూ. అతను తల ఊపాడు. ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని I promise అన్నాడు. నువ్వు జీవితంలో ఆల్కహాల్ టచ్ చేయకూడదు, తాగకూడదు. అతని చేతిని తన చేతుల మధ్య బంధించి అడిగింది. అతను ఆలోచించలేదు, నిలువుగా తల ఊపాడు. హలో మిస్టర్ సుధాకర్, ఫ్యామిలీ మీటింగా? నవ్వుతూ అడిగాడు డాక్టర్. సుచి లేచి నిలబడింది. అందరూ నవ్వుతూ విష్ చేశారు అతన్ని. మీ అన్నయ్య ఎప్పుడింటికి తీసుకెళ్తున్నారు? సుధాకర్ని పరీక్షిస్తూ అడిగాడు డాక్టర్. మీరు పర్మిషన్ ఇస్తే ఇప్పుడే అంది నవ్వుతూ. అంత స్పీడ్ వద్దులేండి, మీ అన్నయ్య మిమ్మల్ని సిసింద్రియ నూరికే అనలేదు. రేపు మార్నింగ్ తీసుకువెళ్ళండి, ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసేసి నవ్వుతూ చెప్పి వెళ్ళిపోయాడు. అప్పటికే సుధాకర్ కొంచెం అలసిపోయినట్టుగా ఉండడంతో సుచి హేమంత్ వెళ్ళడానికి లేచారు. అతనికి వంద జాగ్రత్తలు చెప్పింది సుచి. సుధాకర్ నవ్వుతూ చూశాడు కానీ చెల్లెలని కూతురి గురించి ఒక్క మాట కూడా అడగకపోవడం గమనించాడు హేమంత్. అతని కళ్ళలో సందేహం చూసి జాలేసింది హేమంత్కి. కానీ ఇది సుధాకర్ యుద్ధం, అతను ఫైట్ చేయవలసిందే.
సుచి, హేమంత్ మెల్లగా ఆ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి బయటకొచ్చారు. సాయంత్రం ఏడు కావస్తూ ఉండడంతో స్ట్రీట్ లైట్ల వెలుతురులో రోడ్లన్నీ మెరిసిపోతున్నాయి. హాస్పిటల్ నుంచి కొంత దూరం నడిచాక మెయిన్ రోడ్ వస్తుంది. ఇద్దరు మౌనంగా నడుస్తున్నారు. నాకు అప్పుడే ఇంటికి వెళ్ళాలని లేదు హేమంత్, ఉన్నట్టుండి అనౌన్స్ చేసింది సుచి. చిన్నగా నవ్వాడతను. గాలికి ఎగిరి కళ్ళల్లో పడుతున్న జుట్టుని వెనక్కి తోసుకుంటూ అతని వైపు చూసిన సుచి ఎందుకా నవ్వు అన్నట్టుగా కనుబొమ్మలు ఎగిరేసింది. మన లైఫ్లో ఐదేళ్లు ఎలా గడిచిపోయాయో తెలియడం లేదు సుచి. పుస్తకంలో పేజీలు తిరిగేసినట్టుగా అయిపోయింది. తరచి చూస్తే ఆ పేజీలలో ఏమున్నాయో కూడా గుర్తులేదు. అందుకే ఇక నుంచి నీతో గడిపే ప్రతి క్షణం నాకు ఎంత ప్రైస్లెస్గా ఫీల్ అవుతానో నీకు చెప్తూనే ఉంటా సుచి, ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ అన్నాడు. మధ్యాహ్నం జరిగిన ఇన్సిడెంట్ మర్చిపోయావా? అల్లరిగా నవ్వుతూ అడిగింది. ఊహు, మర్చిపోలేదు. అండ్ దానికి ఇంతకింత బదులు తీర్చుకోబోతున్నాను త్వరలో. బట్ ఇప్పుడు కాదు. నా ఛాలెంజ్ని నువ్వు ఫేస్ చేయాలంటే ఈ సమస్యలు నిన్ను చుట్టుకుని ఉండకూడదు అన్నాడు నవ్వుతూ. అంత కష్టమైనదా? అడిగింది అనుమానంగా అతన్ని చూస్తూ. కాదు, నువ్వు ఓడిపోయాక నేను సరిగ్గా ఫోకస్ పెట్టలేదు కనుక నువ్వు గెలిచావని నన్ను బ్లేమ్ చేయకూడదు, అందుకని. ఆటో పిలిచి అడ్రస్ చెప్పి సుచి ఎక్కి కూర్చున్నాక తను కూడా కూర్చుంటూ అప్పుడు నవ్వాడు ఎర్రబడ్డ ఆమె మొహం చూసి. పావుగంట తర్వాత ఆటో రాజీవ్ గాంధీ పార్క్ దగ్గర ఆగింది. దిగి అతనికి డబ్బులు ఇచ్చేసి ఆమె చేతిని పట్టుకుని లోపలికి నడిచాడు. టైం అవుతూ ఉండడంతో ముందుగా మ్యూజికల్ ఫౌంటైన్ దగ్గరికి నడిచారిద్దరు. కొంచెం సేపు మౌనంగా కూర్చుని అక్కడ ఎంజాయ్ చేశాక రివర్ వ్యూ వైపు ఖాళీగా ఉన్న ఒక బెంచ్ మీద కూర్చున్నారిద్దరు. ఇప్పుడు చెప్పు హేము, హాస్పిటల్లో ఏం జరిగింది? అడిగింది సుచి. వీక్ మధ్యలో కావడంతో మరీ అంతగా రద్దీ లేకపోయినా బాగానే ఉన్నారు జనాలు. పిల్లలతో వచ్చిన ఫ్యామిలీస్, రంగురంగుల సీతాకోకచిలుకల్లాంటి అమ్మాయిలను చూపులతోనే వెంటాడుతున్న అబ్బాయిలు, పడుచు జంటలు, వయసైపోయిన జంటలు పార్క్ అంతా పరుచుకున్నట్టుగా ఉన్నారు. ఈ ఐదేళ్లలో చాలా మారిపోయిందనిపిస్తుంది సుచి మన ఊరు. ఆమె అడిగిన దానికి సమాధానం చెప్పకుండా బలంగా ఊపిరి పీల్చి వదులుతూ వెనక్కి వాలి కూర్చుంటూ కామెంట్ చేశాడు. నేను ప్రతి ఆదివారం ఇక్కడికి వచ్చి జైంట్ వీల్ ఎక్కేదాన్ని. దూరంగా కనిపిస్తున్న జైంట్ వీల్ వైపు చూస్తూ అంది. నీకు అది ఎక్కడమంటే భయం కదా సుచి? ఆశ్చర్యంగా ఆమె వైపు చూసి అడిగాడు హేమంత్. మొదటిసారి మనిద్దరం ఎక్కడం, మన చైర్ పైకి వెళ్ళినప్పుడు నా భయం పోవడానికి నీకు ఇష్టం లేకపోయినా పబ్లిక్గా నన్ను ముద్దు పెట్టుకోవడం, నన్ను నీ దగ్గరికి తీసుకుని నీ గుండెల్లో నన్ను దాచుకోవడం పదే పదే గుర్తు తెచ్చుకుని నీ స్పర్శని ఫీల్ అయ్యేదాన్ని హేమంత్, అతని చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ చెప్పింది.
కదిలిపోయాడు హేమంత్ ఆమె మాటలకి. నువ్వు హంపి వచ్చినప్పుడు ఒక పింక్ కలర్ డ్రెస్ వేసుకున్నావు గుర్తుందా అడిగాడు. ఆ లేకే, నీకు చాలా నచ్చిందిగా అంది నవ్వుతూ. ఆ దుపట్టా ఎక్కడుందో అని తెగ వెతుక్కున్నావు కదా కొంటెగా నవ్వాడతను. అవును అంటూనే దొంగ అంది అతని భుజం మీద కొడుతూ. అది పట్టుకుంటే గాని నాకు నిద్ర రాదు మరి నవ్వుతూ అన్నాడు. ఆమె బుగ్గలు ఎర్రమందారాలే అయ్యాయి. అలా నవ్వుకుంటూ పాత విషయాలు గుర్తు చేసుకుంటూ రాబోయే సమస్యని ఎదుర్కోవడానికి సిద్ధపడ్డారు ఇద్దరు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.